హాయ్ అండి. ఈరోజు మన కిచెన్‌లో రాయలసీమ స్పెషల్ పితికి పప్పు కర్రీని తయారు చేసి చూపించబోతున్నా. ఆంధ్రాలో ఈ కర్రీ చాలా చాలా ఫేమస్ అండి. ఇక ముఖ్యంగా రాయలసీమలో అయితే ఇది చాలా చాలా ఫేవరెట్ డిష్ అని చెప్తాను. రాయలసీమ వాళ్ళందరికీ కూడా పితికి పప్పు కర్రీ అంటే చాలా ఇష్టం. సీజన్ వచ్చిందంటే చాలు పితికి పప్పును ఒత్తి ఆరబెట్టుకొని మరీ తయారు చేసుకుంటూ ఉంటారు ఈ కర్రీని. ఈ అనపకాయల సీజన్ అంతా కూడా ఎవరింట్లో చూసినా సరే వీక్లీ వన్స్ అన్నా ఈ పితికి పప్పు కర్రీని తయారు చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 3 ఇంచుల కొబ్బరిని, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే ఒక స్పూన్ సోంపు గింజల్ని, ఒక స్పూన్ గసాలని వేసేసుకొని ఇదంతా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. అలాగే అనపకాయల్ని ఒలిచి ఆ గింజల్ని 2 గంటల పాటు నానబెట్టుకొని తర్వాత దానిపైన ఉన్న పొట్టంతా తీసేసుకొని ఒత్తి పెట్టుకోవాలి. దీనినే పితికి పప్పు అంటారండి. ఈ గింజల పైన ఉన్న పొట్టంతా తీసేసుకున్నామంటే లోపల ఉన్న పప్పే మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల దాకా నూనెను వేసేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించండి. తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి చిలుకలు, 4 ఎండుమిర్చి ముక్కల్ని వేసేసుకొని ఇందులోకి ఒలిచి పెట్టుకున్న పితికి పప్పును కూడా వేసుకోవాలి. మనం అనపకాయ గింజల్ని నానబెట్టి పితికి పప్పు ఒత్తి పెట్టుకున్నాం కదా, ఆ పప్పును ఇందులోకి వేసుకోవాలి. మేమైతే దీనిని పితికి పప్పు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ రాయలసీమ సైడ్ అంతా కూడా పితికి పప్పు అనే పిలుస్తారు. ఈ పితికి పప్పును మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పప్పు రుచి చాలా చాలా బాగా ఉంటుందండి. ఈ పప్పుతో మనం ఈ కర్రీనే కాదు మిక్చర్ని కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి మిక్చర్ని తయారు చేసుకున్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందోనండి. నేను ఆ వీడియో కూడా తయారు చేసేసాను. మీరు కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూసేసేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులోకి కట్ చేసుకున్న 2 టమోటాలు, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, చిటికెడు పసుపును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని ఈ మసాలానంతా మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మసాలాలో పప్పును వేయించడం వల్ల పప్పుకు మసాలా అంతా అంటి తినేటప్పుడు కర్రీ రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఒక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ కర్రీ గ్రేవీ అనేది చాలా చాలా చిక్కగా ఉండాలి. పలుచగా ఉందనుకోండి పప్పుకు మసాలా అంతా అస్సలు అంటుకోదు, రుచి అస్సలు బాగోదు అండి. అందుకని చూడండి గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అందుకని తగినన్ని వాటర్ని చూసుకొని వేసుకోండి. తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించండి. మొత్తంగా మనం ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఉడికిపోతుంది.
10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మసాలా అంతా మనకి చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. చూసారుగా ఎంత చిక్కగా ఉందో, పప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మీరు ఒకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఉడకాలి అనిపిస్తే మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ ఈ పితికి పప్పు చక్కగా ఉడికిపోయింది. అలాగే మసాలా కూడా చిక్కబడింది. చూసారుగా ఎంత బాగా ఉందో. ఇలా చిక్కటి మసాలా ఉంటేనే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. పలుచగా ఉందనుకోండి పప్పుకి మసాలా అంటుకోదు, పప్పు అనేది చప్పిడిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చిక్కటి మసాలాతో ఉందనుకోండి గ్రేవీ చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి నేనైతే దోశను వేశాను. ఈ దోశకి ఈ కర్రీకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంది అంటుంటారు కదా పెసరట్టు ఉప్మా అని, అలాంటి కాంబినేషన్ అనుకుంటా. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కాంబినేషన్ చాలా చాలా రుచిగా ఉంటుంది. రాయలసీమలో అయితే పితికి పప్పు కర్రీ చేశారు అంటే ఖచ్చితంగా దోశ ఉంటుంది లేదా పూరి ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా దోశలోకి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఈ చిక్కటి మసాలాతో చాలా చాలా టేస్టీగా ఉండే పితికి పప్పు కర్రీని మీరు కూడా నెక్స్ట్ టైం దోశలకి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీరు ఎంతమంది పితిపప్పు దోశ కాంబినేషన్తో తయారు చేసుకుంటూ ఉంటారు, అలాగే మీరు ఎలాంటి మసాలాలు వాడతారో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మనం పితిపప్పు తయారు చేసుకున్నప్పుడు మీరు వాడిన మసాలాతో తయారు చేసి చూపిస్తాను. మరి మీకు నచ్చిందా వీడియో? మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.